సీఎం కుర్చీ పైన కత్తులు నూరుతున్నారు ఎవరు? సొంత పార్టీ వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ సీఎం పదవి పైన కత్తులు నూరుతా ఉన్నారు. ఏ విధంగా రేవంత్ రెడ్డిని కుర్చీల నుంచి పక్కకు పెడదాం, ఎట్లా మనం ఎక్కుదాం అనుకుని అసలు మామూలు కొట్లాట అయితే లేదు. అందుకనే మంత్రులు కూడా జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ప్రచారానికి కూడా రాలేదు. మీరు ఒక్కటి బాగా అబ్జర్వ్ చేయాలి. ఏ ఒక్క మంత్రి కూడా జూబ్లీ హిల్స్లో తిరిగి మాకు ఓటేయండి అని ఏ మంత్రులు కూడా అడగడానికి రాలా. ఒకటి వాళ్ళు చేసింది చెప్పుకోవడానికి ఏం లేక, రెండోది రేవంత్ రెడ్డితోటి మనకేంది అన్నట్టుగా మంత్రివర్గం ఒక తీరుగా నడుచుకుంటూ పోతుంది. టీపీసీసీలు వాళ్ళు ఒక తీరుగా నడుచుకుంటూ పోతూ ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళదో రూటు, ఎమ్మెల్యేలదైతే వాళ్ళదో రూటు. మోస్ట్లీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా వెళ్ళలేదు అందులో ప్రచారానికి కూడా. అయితే కథ ఏంది, ఎవరు పోటీ పడుతున్నారు ఏందో ఒక్కసారి విందమిగా. సీఎం రేసులో భట్టి మహేష్ గౌడ్. నిన్నటిదాకా భట్టి ఒక్కరే ఉండేది. రేవంత్ అసమర్థతో లీస్టు పెరుగుతుంది. ఆయన తప్ప ఎవరైనా బాగానే పరిపాలించగలరు. మానసిక రోగిని మించిన రోగిలా సీఎం ఎవరు చెప్పినా వినే స్టేజ్లో లేరు. ఆయన మూర్ఖత్వం పరాకాష్ఠకు చేరింది. లేచిన అబద్ధమే, పడుకున్న అబద్ధమే. సీఎం ప్రవర్తనపై పిహెచ్డి చేయించాలి. ఐటమ్ సాంగ్స్తో కేటీఆర్ పోలుస్తారా? మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆగ్రహం. నిజంగానే ఒక్కటి మీరు మీరు గమనించాలా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించడానికి సర్వత్రా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. భట్టి విక్రమార్క కానీ, లేకుంటే టీపీసీ పదవి మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, లేకుంటే రాష్ట్రంలో ఉన్న వెంకటరెడ్డి కోమటిరెడ్డి కానీ, రాజగోపాల్ రెడ్డి కానీ, ఈరోజు అనిరుద్ రెడ్డి అనే ఒక ఎమ్మెల్యే కానీ, ఈరోజు అందరూ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకమవుతూ ఉన్నారు. ప్లస్ వెనకాల వెనకాలే కత్తులు నూరుతూ ఉన్నారు, ఒక పెద్ద గోతిని తవ్వుతూ ఉన్నారు. మరి ఆ గోతిలో ఎవరిని దోషిస్తారనేది సస్పెన్స్గా మారింది. ఎవరైనా ఒక సింపుల్గా ఒకటి పోల్చుకుందాం. కేసీఆర్ గారు పదేళ్ళు పరిపాలించు, ఆయన పార్టీ లైన్ ఎవరైనా దాటితే అతన్ని పార్టీ నుంచి తీసేసిండు. ఎవ్వరు కూడా ఒక నాయకుని ముందు మాట్లాడాలంటే భయపడేది. భయం అంటే కేసీఆర్ గారి ఎడ్యుకేషన్ చూసి, ఉద్యమ స్ఫూర్తిని చూసి, తెలంగాణను తీసుకొచ్చే ఆ యొక్క ఉగ్ర రూపాన్ని చూసి చాలామంది రెస్పెక్టబుల్గా, గౌరవంగా భయపడుతూ ఉండేటోళ్ళు. ఆ విధంగా ఆయన పరిపాలన చేసిండు. కానీ ఇక్కడ అట్లా కాదు. ఎవరికి వారే యమునా తీరే, నాకు నేనే రాజు, నాకు నేనే మంత్రి అన్నట్టుగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో కార్యకర్త కూడా నేనే సీఎం అంటా ఉన్నాడు. అంటే రేవంత్ రెడ్డి ఎంత సులకన అయిపోయిండో ఇదొక్కడే అర్థం చేసుకోవాలి. వేరే కాన్సెప్ట్కి వెళ్ళాల్సిన అవసరమే లేదు. మేబీ రేవంత్ రెడ్డి పదవి ఉన్నా ఊసిపోయినా పెద్దగా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఒక నాయకుని లక్షణాలు అయితే ఆయన దగ్గర అయితే లేదనేది నా యొక్క అభిప్రాయం మోస్ట్లీగా. అంతేనే కదా. ఈరోజు ఏం చేయాలో కూడా దానిపైన విశ్లేషణ లేకుండా ఇష్టాను రీతిగా మాట్లాడితే ప్రజలు కూడా ఎవరు చూసుకుంటా ఊరుకోలేరు.